కడప నగరంలో ఐదు వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్పి మేము ఆధారాలతో బయటపెట్టాము అంటే ఒక్క రెవెన్యూ సెక్షన్లోనే సంవత్సరానికి వంద కోట్ల రూపాయలు ప్రభుత్వ రావాల్సిన కార్పొరేషన్కి రావాల్సిన ఆదాయాన్ని వ్యక్తుల చేత లేకపోతా ఉంది అది ఎలా పోతా ఉంది ఏంటి అనేటువంటిది ఆధారాలతో కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం కడప నగరంలో వెయ్యి ఎకరాలు కబ్జా జరిగింది పావనా టౌన్షిప్ దగ్గర నుంచి తొంభై తొమ్మిది లేఅవుట్లలో తొంభై ఎనిమిది తొంభై మూడు లేఅవుట్లలో ప్రభుత్వ భూములు వంతలు వాగులు తర్వాత ప్రభుత్వ భూములు ఇనాం భూములు రకరకాల భూములన్నిటిని కబ్జా చేసి లేఅవుట్ వేసారు దాన్ని ఎంక్వైరీ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేశారు ఒక ఐదు డిపార్ట్మెంట్లు కార్పొరేషన్ ఇంజనీరింగ్ కానీ రెవెన్యూ కానీ వాటర్ సెక్షన్ కానీ టౌన్ ప్లానింగ్ కానీ లేకపోతే కడప డెవలప్మెంట్ సంబంధించిన పార్కులు రకరకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ సంబంధించిన వీటన్నింటిలో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది అని చెప్పి మేము చెప్తాం ఉదాహరణకు భాస్కర్ గౌడ్ ఇల్లు ఆరు ఓ ఆయన నాలుగు అంతస్తుల ఇల్లు ఇది నాలుగు అంతస్తుల ఇంటికి ఇరవై ఐదు ఇరవై ఏడు రూపాయలు పన్నేసేది ఇరవై ఏడు రూపాయలు పన్నేసుకున్నాడు ఆయన ఇంటికి బీడీ కాలనీలో కాని సుందరాయ నగర్ లో గానీ భగత్ సింగ్ నగర్ లో కానీ ఖలీల్ నగర్ లో కానీ ఇందిరానగర్ లో కానీ రేకుల షెడ్కు నాలుగు వేల రూపాయలు ప్రభుత్వ పన్ను వేస్తే భాస్కర్ గౌడ్ లాంటి అధికారుల పన్ను పదివేల నుంచి పదహైదు వేల లంచమనే పన్ను వేసేది ఇది భాస్కర్ గౌడ్ ఇంటికి సంబంధించిన ఆన్లైన్ తీసిన రిపోర్ట్ ఇది ఇరవై ఏడు రూపాయలు ఇట్లా ఆధారాలతో మేము కంప్లైంట్ చేసిన తర్వాత నిన్నటి దినం భాస్కర్గా ఉన్న ఆర్ఓ పోస్ట్ నుంచి తప్పించినట్లు ఒక ఆర్డర్ కాపీ మాకు ఇచ్చారు మేము అంటున్నది ఏంటంటే ఆయన తప్పించడం కాదు ఈ కార్పొరేషన్ ఏర్పడినప్పటి నుంచి పంచాయతీ ఆయన ఉద్యోగం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన ఇక్కడే పనిచేస్తున్నాడు ఆయనలాగా లాగా ఐదారు మంది ఉద్యోగస్తులు ఇక్కడే పనిచేస్తున్నారు వందల కోట్ల రూపాయలకు పెరిగేది అంటే పొలిటికల్ కరప్షన్ సహకరించేదానా ఈరోజు ఇల్లు ఇక్కడే కొనసాగడానికి పాలక వర్గాలు వాళ్ళకు సహకరిస్తా ఉన్నాయి అంటే అన్ని రకాల డిపార్ట్మెంట్లకు రింగ్ లీడర్ ఎవరు అంటే భాస్కర్ గౌడ్ భాస్కర్ గౌడ్ను పోస్ట్ మార్చుకున్నారు తప్ప కార్పొరేషన్ నుంచి మేము ప్రజా సంఘాల ఐదు వేదిక మేము డిమాండ్ చేసింది ఏంటంటే ఆయన ప్రభుత్వానికి సరణ చేయాలి ఆయన ఆస్తులు మీద ఎన్వేర్ జరగాలి నగరంలో జరిగినటువంటి ఈ మధ్యకాలంలో జరిగిన అన్ని రకాల అవినీతి పైన సిట్ వేయాలి చంద్రబాబు నాయుడు ఏడోడు సర్కిల్లో హామీ ఇచ్చాడు నేను సిట్టు వేస్తాను నేను ఎంక్వైరీ జరుపుతాను అని చెప్పి ఇప్పటికి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయింది తొమ్మిది నెలలు దాటిపోతా ఉన్నా కూడా ఇప్పటి వరకు నగరపాలక సంస్థ పైన సిట్టు వేయలే మహానాడు కడపలో జరగబోతా ఉంది ఈ లోపల శ్రీనివాస రెడ్డి గారు ఎమ్మెల్యే గారు అనౌన్స్ చేయించాలి అట్లా చేయకపోతే మా నిరసన కార్యక్రమాన్ని మహానాడు సందర్భంగా కొనసాగిస్తామని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తా ఉన్నాం ఎంక్వైరీ జరిపినట్టుగా కొన్ని అడిషనల్ కమిషనర్ గారు కొన్ని వివరాలు ఇచ్చారు ఎండాస్మెంట్ కాపీలు ఇచ్చారు అంటే దీంట్లో కూడా అసంపూర్తిగా ఉంది ఎంక్వైరీ ఒక ఆయనకు ఆరు లక్షలు వేసినట్టు ఉంది కానీ అది రెవెన్యూ నుంచి ఆ ల్యాండ్ మారలే వ్యవసాయ భూమి కానీ ఆ భూములు ఉన్నాయి ఇప్పుడు ఉత్తా టౌన్షిప్ ఉంది ఉద్దా టౌన్షిప్ లో వరకు ఎకరా ఎకరాచలర్ ఉంది రోడ్డు ముప్పై ఆరు సెంట్లు ఉంది కానీ దాని మీద అపార్ట్మెంట్లు ఉన్నాయి ఇప్పటి వరకు పన్నులు వేయాల కానీ మానాడు జరుగుతుంది కాబట్టి ఇది ఇష్యూ ఉంది అని చెప్పి పాస్ పోస్ట్ తప్పించినట్టు మాట్లాడుతూ తొంభై మూడు లేవట్ల పైన విచారం జరగాలని మేము కోరుతా ఉన్నాం ఐదు వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందా లేదా నగరంలోని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దేసాలని డిమాండ్ చేస్తా ఉన్నాం అందుకని దీర్ఘకాలికంగా పనిచేసే వాళ్ళందరినీ పక్కన పెట్టి విచారం జరపాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దాని మీద శ్రీనివాస రెడ్డి గారు ఎమ్మెల్యే గారు సీరియస్ గా చంద్రబాబు నాయుడు దృష్టికి నారాయణ గారి దృష్టికి తీసుకెళ్లి సిట్టు వేయించేటట్టుగా సొరవ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా అపాయింట్మెంట్ ఇప్పించేటట్టుగా అఖిలపక్ష కమిటీని తీసుకెళ్లి జరిగినటువంటి ఆధారాలతో మేము వివరాలతోటి ఇవ్వాలనుకుంటున్నా ఆ రకంగా సహకరిస్తారా లేదా అనేటువంటిది అనౌన్స్ చేయాలి ఇప్పుడు కూడా కమిషనర్ గారు ఏం చెప్తున్నారంటే మేము చొరవ తీసుకుంటాం మేము చేస్తాం చూస్తాం అంటుంటారు తప్ప అధికారాన్ని ఇప్పటి వరకు పక్కన పెట్ట భాస్కర్ గా ఉన్న ఆ పోస్ట్ నుంచి తప్పించారు అంత తప్ప ఆయన మీద యాక్షన్ లేదు మేము యాక్షన్ డిమాండ్ చేస్తా ఉన్నాం అతన్ని సస్పెండ్ చేయాలి అతను రింగ్ లీడర్ గా ఈ ఐదు వేల కోట్లలో అతను ప్రధానమైనటువంటి ముద్దాయిగా ఉన్నాడు అతన్ని పక్కన పెట్టాలి తర్వాత సిట్టి వేసి కడప నగరంలో జరిగినటువంటి అవినీతిని వెయ్యి ఎకరాల భూమిని తేల్చాలి పేదలందరినీ ఊరు బయటకు తెరిపారు జగనన్న కాలనీ ఆ కాలనీ ఈ కాలనీ అని వైసీపీ లీడర్లందరికీ నగరంలో భూములు పంచుకున్నారు ఈ నగరంలో భూములు పంచుకున్న భూములన్నీ పేదలకు దక్కాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలు అన్ని రాజకీయ పార్టీలు కోరుతా ఉన్నాయి దానికి కాకుండా ఏదో భాస్కర్ గౌడ్ మీద పోస్టు మార్చం అన్ని సరిపోతాయి అనుకుంటే ఈ అవినీతి మళ్ళా కొనసాగే ప్రమాదం ఉంది ఆర్కే నగర్ లో నాలుగు వేల రూపాయలు పన్నేసి భాస్కర్ గౌడ్కి ఇరవై ఇరవై ఏడు రూపాయలు పన్నేస్తారా సిగ్గన్ పెంచలేదా మీకు నాలుగు అంతస్తుల ఇంటికి ఇరవై ఏడు రూపాయలు పన్నా చిన్న వేలకు పూరి గుడిసెకు నాలుగు వేలు పన్నా ఆరు నెలలకు ఆరు నెలలకు ఇరవై ఏడు రూపాయలు పన్నేందండి ఇంకా ఎట్లా కొనసాగిస్తారు అతన్ని ఇంకా సరణ్ ఎందుకు చేయరు ప్రభుత్వానికి కనీసం నీకు సస్పెండ్ చేసి అప్పు లేకపోవచ్చు సరణ్ చేసే హక్కు నీకు ఉంది కదా కాబట్టి దీ వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి శ్రీనివాస రెడ్డి గారు దీని మీద సీరియస్ గా తీసుకోవాలి ఇంకా శ్రీనివాస రెడ్డి గారు ప్రెస్ మీట్కే పరిమితం అవుతాడు యాక్షన్ లేక రెడ్డి గారు పోలేదు యాక్షన్ పోవాలని చెప్పి మేము ఇన్ఫెక్ట్ చేస్తా ఉన్నాం ఎమ్మెల్యే గారికి చైతన్య రెడ్డి గారికి బుక్ వంకలు వంద ఎకరాలు సాయి ప్రతాప్ ఇంటి దగ్గర నుంచి బుక్కంక ప్రాజెక్టు దాకా ఆక్రమిస్తే ఒక్క లేవట్లోనే శాఖలు మాన్యం ఉంది బఫర్ జోన్ ల్యాండ్ ఎంత ఉంది ఆ పక్కన ఉన్నాయి వంద ఎకరాలు ఉంది మొత్తం ఎందుకని వాళ్ళ రెండు సెంట్లు ఆక్రమి దగ్గోలు పెడతాయి వందల ఎకరాలు ఆక్రమిస్తే గమ్ముంటరా వేల ఎకరాలు ఆక్రమిస్తే గమ్మనుంటరా కాబట్టి దీని మీద ఇష్యూ కాకుండా చూడాలని చెప్పి మన జిల్లాలో మానాడు జరుగుతున్నందుకు స్వాగతిస్తా ఉన్నాం కానీ ఇట్లాంటి పరిష్కారం చేయకుండా మహానాడు జరిగితే ఏం లాభం కాబట్టి దీని మీద సీరియస్ గా తెలుగుదేశం పార్టీ ఆలోచించాలని ఆ విధమైన చర్యలు తీసుకోవాలని మేము యుద్ధం చేస్తా లేదు వైసీపీ చేసినటువంటి ఆగడాలకు మేము సహకరిస్తుందని అట్టన ప్రెస్మెంట్ పెట్టండి మాకు అభ్యంతరం లేదు కాబట్టి భాస్కర్ విధుల నుంచి తక్షణం తప్పించాలని మేము యుద్ధం చేస్తా ఉన్నాం